హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరొక శుభవార్త అందించారు. ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారికి ఇక ప్రతి నెల మరొక కీలక గుడ్ న్యూస్ అందించినట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మిస్ అవ్వకుండా మీ ఫోన్లో తెలుసుకుంటారండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారందరికీ అధికారుల ద్వారా అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్త అయితే అందించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల పైన దివ్యాంగుల నుండి దాదాపు పదివేల పైగా దరఖాస్తులు అయితే అందాయన్నమాట. రెండు వందల యాభై యూనిట్ల ఉచిత కరెంటు, ఇక వికలాంగులకు ఇరవై ఒకటి రకాలు, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఇరవై ఒక రకాల పెన్షన్లు కూడా అందిస్తున్నారు. ఎవరికి ఊహించని విధంగా మరోసారి రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారట. తెలంగాణలో ఇప్పటికే ఏదైతే వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు, మిగతా వారికి రెండు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇది ప్రతి నెల ఏ రకంగా తీసుకుంటున్నారో అదే రకంగా ఇవ్వబోతున్నారు. కానీ కొన్ని మార్పులు అయితే ఈ నెల చివరాఖరికి అయితే చేయబోతున్నారు. రీసెంట్గా పద్నాలుగు వందల కోట్ల అప్పు అయితే తెచ్చుకుంది. వీటితో పాటు పన్నుల వాటా మనవంతు పదిహేను వందల కోట్లు ఖజానాలు అయితే వచ్చాయి. అటు రైతు బంధు కోసం రెడీ చేసిన ఏడు వేల ఏడు వందల కోట్లు, ఇటు ఈ డబ్బు మొత్తం కలిపితే పదివేల కోట్ల పైమాటే ఉందన్నమాట. సో మరి ఈ డబ్బులను ఏమయ్యాయి అనేది తెలంగాణ ప్రజలు మిలియన్ డాలర్ ప్రశ్న. సో దీనికి సంబంధించి తెలంగాణలో ఇప్పటికే రైతులకు సంబంధించి ఆ ఏదైతే రైతు బంధు అమలు చేస్తున్నారో అదేవిధంగా ఆసరా పెన్షన్లు కూడా ఇంకా అందలేదు. సో పూర్తి స్థాయిలో ఇవి కూడా అందాలి. దాంతోపాటు ఆసరా పెన్షన్లు పెంచుతామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ప్రభుత్వ పథకాలు ఏదైతే గ్యారెంటీలతో పాటు ఈ పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి అత్యంత త్వరలోనే నిధులను అయితే సర్దుబాటు అయితే చేసుకుంటున్నారన్నమాట. ఇటు పెన్షన్లు కూడా కొత్తగా అవకాశాలు కూడా కల్పించే అవకాశాలు అయితే ఉంది. సో ఇది మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. Thanks for watching.